సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం హామీలను పూర్తి స్థాయిలో నెరవేర్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండూ శంకర్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలలో సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం హామీలను పూర్తి స్థాయిలో నెరవేర్చి చదువుకున్న అందరి పిల్లలకి ఈ పథకం అందించగలిగామని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు ఏడు రోడ్ల కూడలి వద్ద ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల కుటుంబాల్లో ఈ తల్లికి వందనం పథకం ఎంతో మేలు చేస్తుంది అని ఎన్నికల హామీల్లో భాగంగా ఆ కుటుంబంలో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వాళ్ళందరికీ తల్లికి వందనం పథకం గుర్తింపు చేస్తామని మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని పూర్తి స్థాయిలో అమలు చేశారని అన్నారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ తెలుగు మహిళ అధ్యక్షురాలు గుండు స్వాతి శంకర్ తెలుగుదేశం పార్టీ శ్రేణులు కార్యకర్తలు తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు నమస్కారం ఇచ్చిన సూపర్ సిక్స్ లో భాగంగా ఈరోజు నిన్న పెద్ద ఎత్తున తల్లికి వందనం కార్యక్రమం ఏదైతే గతంలో ఇచ్చిన మాట ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం డబ్బులు వేయడం జరిగింది ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది తల్లిదండ్రులు పిల్లలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే చాలా పేద పరిస్థితుల్లో ఉండి పిల్లలకి గవర్నమెంట్ యూనిఫామ్ ఇచ్చినప్పటికి కూడా కొన్ని పాఠశాలల్లో చదువుకున్న పిల్లలకి బట్టలు తీసుకోలేని పరిస్థితి అలాగే ఇది వాళ్ళకి బుక్స్ కొనే లేని పరిస్థితి చాలా ఇబ్బందులు ఉన్నటువంటి ఫ్యామిలీస్కి ఇది ఎంతో ఉపయోగకరం ఇప్పుడే ఒక ఆవిడ చెప్పారు వాళ్ళు ఆ సమోసాలు వేసుకునే వాళ్ళు అలాంటి దాంట్లో నలుగురు పిల్లలకి చదివించడం ఒక అమ్మాయి ఎంటర్ అయిపోయింది అలాంటి సందర్భంలో నలుగురు పిల్లలకి మేము చదివించడం ఎంతో ఇబ్బందికరం అలాంటి సందర్భంలో ముగ్గురు పిల్లలు డబ్బులు వేయడం మాకు ఎంతో ఆనందకరం ఉంది అని చెప్పారు ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎన్నో వేల కొలది లక్షల కొలది ఉదాహరణలు మనం ఎగ్జాంపుల్స్ తీసుకురావచ్చు ఈ సందర్భంగా మాకు చాలా గర్వం ఉంది అలాంటి మహానాయకుడి వద్ద ఎమ్మెల్యేగా పనిచేస్తూ ఈరోజు రాష్ట్ర అభివృద్ధి కోసం అలాగే ప్రజల సంక్షేమం కోసం తోడ్పడుతున్నందుకు ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులకి అలాగే నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను वने ब्रासल आते आते अखिल राष्ट्र राष्ट्रसम कपिल लाल देशम कपिल लाल देशम कपिल लाल ओटो महत्व कपिल लाल ओटो महत्व कपिल लाल ओटो महत्व कपिल लाल तारा चंद्रभावन아이 గారి నాయకత్వం कपिल लाल तारा चंद्रभावन아이 గారి నాయకత్వం कपिल लाल கவுన్ కళ్యాణ్ గారి నాయకత్వం कपिल लाल కొడి గారి నాయకత్వం कपिल लाल โยకేศ్ బావ్ నాయకత్వం कपिल लाल గుంటశంకర్ గారి నాయకత్వం कपिल लाल తిరబ్రాహ్మో హొన్నారి గారి నాయకత్వం कपिल लाल பவன் கல்யாண் నాయకత్వం కేంద్ర పౌర్మాణ శాఖ మంత్రి రామ్మోహన్ గారి నాయకత్వం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింద అచ్చిన్న జండ్గా దిగేటప్పుడు రెండుసార్లు మాకు పడ్డదండి మూడోసారి మూడో పెడితే పడలేదు మాకు ఒకరికే పడ్డాది అప్పుడు ముగ్గురు పిల్లలకి పడలేదు ఇప్పుడు ముగ్గురు పిల్లలకి పడ్డది చాలా సంతోషంగా ఉంది చదివించుకోగల కెపాసిటీ కూడా ఇప్పుడు వచ్చింది ఆలోచన కూడా వచ్చింది ధన్యవాదాలు సీఎం గారికి